Hi friends, this is Srinivas Sagar, forever2021 channel youtube.com. Friends, మనం ఈరోజు ఒకటి అద్భుతమైన ఐడియాతో మనం ఒకవేళ మన మొబైల్ని మనం పోగొట్టుకున్నామంటే ఆ మొబైల్ని ఏ విధంగా ట్రాక్, లొకేషన్ ఏ విధంగా ట్రాక్ చేసి మన మొబైల్ని మనం ఎలా సంపాదించుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. చాలామందికి మిస్టేక్లో మొబైల్స్ పోతుంటాయి. సో అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. So friends, first of all మా యొక్క forever2021 channel youtube.com ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మా యొక్క వీడియోలో అన్ని అప్డేట్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క వీడియోలలో ఆధార్ కార్డ్, తర్వాత పాన్ కార్డ్, తర్వాత ration card, how to download and how to change, how to correction name, how to register mobile number, ఇలా లాట్ ఆఫ్ వీడియోస్ అన్నీ మేము మా ఛానల్లో పెట్టున్నాం. సో ఫ్రెండ్స్, ఈ మా యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి షేర్ చేయండి. So friends, first of all మనం ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గూగుల్ వెబ్సైట్ ఓపెన్ చేద్దాం. గూగుల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ find my device అనే ఆప్షన్ క్లిక్ చేయండి. Find my device ఇక్కడ కింద వచ్చింది ఫ్రెండ్స్, find my device ఇక్కడ సెర్చ్ చేయండి. Find my device google.com వచ్చింది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ క్లిక్ చేయండి. సో ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఫైండ్ my device తర్వాత లొకేషన్ ఇట్లా ఈ విధంగా వస్తుంది. సో మనం ఇక్కడ నా యొక్క మొబైల్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో నా లొకేషన్ ఎక్కడ ఉందనేది, నేను ఇప్పుడు ఎక్కడ ఉండి మాట్లాడుతున్నా, నా యొక్క మొబైల్ లొకేషన్ ఇక్కడ చూపిస్తుంది మిస్. సో నేను ఆల్రెడీ ఇక్కడ నా యొక్క మొబైల్ వచ్చేసి Galaxy J7, last seen just now, Airtel. ఈ విధంగా మనకి ఇక్కడ మొబైల్ లోగో కూడా కనబడుతుంది. సో ఏ మొబైల్ మీది అని చెప్పేసి కూడా. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇక్కడ ఈనాడు ఆఫీస్ దగ్గర, ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్లో మా బ్రిక్ మ్యానుఫ్యాక్చర్గా వర్క్ చేస్తున్నాను. సో ఇక్కడ మా లొకేషన్లో ఇక్కడ చూపిస్తుంది చూడండి friends, Eenadu office, beside Eenadu office opposite, ఇది భూత్పూర్ మహబూబ్ నగర్ రోడ్ అన్నట్టు. సో ఈ విధంగా మనకు మనకు మొబైల్ని ఫైండ్ my device అనే ఆప్షన్ ద్వారా మనం ఒక లాస్ట్ మొబైల్ని, లాస్ట్ అంటే మనం పోగొట్టుకుంటాం కదా, ఆ యొక్క మొబైల్ని మనం ఏ విధంగా ఫైండ్ my device అనే వెబ్సైట్ నుంచి మనం ఈ విధంగా మనకు లాస్ అయిన మొబైల్ని మనం తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, గూగుల్ వారికి thanks చెప్పుకుందాం, ఎందుకంటే చాలామంది మిస్టేక్లో మొబైల్స్ పోతుంటాయి, మిస్ అవుతుంటాయి. సో దాన్ని తిరిగి రాబట్టుకునే ప్రయత్నం ఈ విధంగా ఈ వీడియోలో చూసినట్టు మీరు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే సెట్టింగ్స్లలో కూడా ఉంటుంది లొకేషన్, అంటే మనం how to find my mobile అనేది చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో మనం ఆ సెట్టింగ్స్లలో కూడా మన ఆల్రెడీ మనం ఎంటర్ చేసి పెట్టుకొని, మన యొక్క డివైస్ని ఎంటర్ చేసి పెట్టుకొని, మన మెయిల్ ఐడి కానీ, మన ఫోన్ నెంబర్ కానీ, అడ్రస్ కానీ మనం చేసి పెట్టుకున్నట్టయితే మన మొబైల్ని పోయిన వెంబడే మనం ఈజీగా సంపాదించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు సెట్టింగ్స్లలో కూడా మీ డేటాని ఫిలప్ చేసి పెట్టండి. సో ఫ్రెండ్స్, మా యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మా యొక్క forever2021 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని చూస్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మా యొక్క వీడియోలు మీకు అప్డేట్ రూపంలో రావాలంటే please subscribe my channel. Thank you very much everyone.